Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలులోని జి. పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాల వద్దనున్న విజ్ఞానపీఠం ఉన్నత పాఠశాల ఆవరణలో బలిజ కులస్తుల కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ. భరత్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీజీ. భరత్ మాట్లాడుతూ బలిజ కులస్తుల కమ్యూనిటీ హాల్కు టీజీ. భరత్ కోటి రూపాయల విరాళం ప్రకటించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధికి ఎంతో కృషి చేస్తానని, ఎన్నో కొత్త పరిశ్రమలు వస్తున్నాయని, దీంతో ఉద్యోగ అవకాశాలు వస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో రవికుమార్ మాట్లాడుతూ పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేశామన్నారు. ఈవి రమణ మాట్లాడుతూ బలిజ కార్తీక వనభోజన కార్యక్రమంలో సమస్యలు చర్చించి వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నారు.
ప్లీజ్ సార్, మిగతా పక్కన తప్పుకోండి సార్, ప్లీజ్ సార్. సార్ లోపల అండదండగా ఉండే వ్యక్తి, మనకు ఏ కష్టం వచ్చినా గుర్తొచ్చే నాయకుడు. అతను రాక కోసం ఉదయం నుంచి మనం ఎదురు చూస్తూ ఉన్నాం. వారి కోసం ఎదురు చూస్తూ మన కార్యక్రమాలన్నీ కూడా మనం వెనక్కి జరుపుకుంటూ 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 వస్తూ ఉన్నాం. ఎట్టకే వారు విచ్చేసినందుకు ఇంత హెక్టిక్ షెడ్యూల్లో మన మీద ప్రేమతో విచ్చేసి కుటుంబంలో జరుపుకోకుండా ఎక్కడ ఎక్కడ విదేశాల్లో ఉండి ఉన్నారు అంటే శ్రీ లీలా కోట
సార్ అభినందనలు తెలియజేస్తూ స్వాగతం పలుకుతున్నాను.
నారాయణ రెడ్డి గారు చెప్తూ అహోబిలం సత్రంలో రూమ్స్ కన్స్ట్రక్షన్ చేశామని చెప్పారు. అందులో ఒక రూమ్ కూడా మా ఆప్తా సభ్యులు స్పాన్సర్ చేశారండి.
మ్యాజిక్ షో ప్రారంభమవుతుంది. అలాగే ఆ కార్యక్రమం జరుగుతుండగానే మన రాష్ట్ర ముఖ్య మన రాష్ట్ర మంత్రివర్యులు, పరిశ్రమల శాఖ మంత్రులు, మన కర్నూలు ఎమ్మెల్యే గారు శ్రీ టీజీ భరత్ గారు వస్తారు. కాబట్టి భోజనానంతరం కనీసం మళ్ళీ వచ్చి మీ సీట్లో ఆసీనులు కండి. ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. అందులో మన టీజీ భరత్ గారి ప్రజలందరికీ విజ్ఞప్తి. నేటి మన కార్యక్రమానికి విజయవాడ నుంచి శరత్ చంద్ర అకాడమీ నుంచి శ్రీ కళ్యాణ్ గారు ఆర్మీ అధికారులు వచ్చేసారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలకు అందరికీ కర్నూలు నగర బలిజ సంఘం ఇరవై మూడవ మహా బలిజ వనభోజనాల కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది.
ధన్యవాదాలు సార్.
ఈ మహాబలిజ వనభోజన కార్యక్రమంలో
మీరు అనంతపురం జిల్లాలోని ఒక బలిజ వీరుని జీవిత చరిత్రపై చేసిన పరిశోధన మనలోని శౌర్య పరాక్రమాలు ప్రపంచానికి తెలియజేసేందుకు ఒక వేదిక అయింది.
బలిజ పెద్దలు అందరూ కలిసి బీద పిల్లలకు సహాయ సహాయ కార్యక్రమాలలో వారికి పేదలకు స్కాలర్షిప్స్ మరియు వారి ఉన్నత చదువుల కొరకు స్కాలర్షిప్స్ ఏర్పాటు చేయడమైనది.
అలాగే మీరు రాసిన అనేక మంచి రచనలు సమాజానికి ఎంతో ఉపయోగపడ్డాయి.
అలాగే ఆటలు పాటలు పోటీలతో పిల్లలు వైవిధ్యభరితమైన గేమ్స్ ఆడుతూ వాటికి బహుమతులు అందజేసుకుంటూ ఈ వనభోజన కార్యక్రమాల్లో కలిసిమెలిసి అందరూ ముందుకెళ్తూ మా బలిజలు అందరూ ఐక్యతతో ముందుకు వస్తూ ఈ ఇరవై మూడవ మహా వనభోజన కార్యక్రమం కర్నూలు నగర బలిజ సంఘము పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి స- సవినయంగా అందరికీ ఆ, ప్రత్యేకంగా ఆహ్వానం తెలిపి వచ్చిన వారి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కర్నూలు నగర బలిజ సంఘం ఆ, ప్రధాన కార్యదర్శి మల్లెం రవికుమార్ రాయల్.
ముఖ్యంగా మన కుల చరిత్రను తెలియజేయడంలో మీరు విశేషమైన కృషి చేశారు. ఈ సందర్భంగా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అనంతపురం నుంచి మా ఆత్మీయ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you very much.
కర్నూలు వనభోజన కార్యక్రమానికి వచ్చేసిన బలిజ బంధువులందరికీ, ఈ కార్యక్రమానికి ముందు నడుపుతున్న మా బలిజ సంఘ కమిటీ వారికి ధన్యవాదాలు. ఎందుకంటే వారు ఎంతో పని ఉన్నా, జాబ్స్ ఉన్నా ఈ టయాన్ని కేటాయించి ఇక్కడికి మా బలిజ బంధువులందరినీ ఏకం చేయడానికి ఎంత కృషో, ఒక పెళ్లి జరిగితే కార్డు ఇవ్వడమే ఎంత కష్టమో అది ఒక బాధ్యత. కానీ అలాంటి బాధ్యత విడదీసి ఈ రోజు మన కోసం వాళ్ళు తిప్పలు పడుతున్నారంటే వారికి పని పాట లేక కాదు, వారికి ఎంతో పని ఉన్నా మన కోసం తిప్పలు పడతారు. కానీ వాళ్ళు మనం అందరం వారికి సహకరించి ఈ ఇప్పుడే కాదు రాబో కాలంలో ఏ రోజు సరే వాళ్ళు ఒక పిలుపు మేరకి మనము ఎక్కడ ప్రోగ్రాం ఉంటే అక్కడ పోయి మనం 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 ఏ విధంగా ఉన్నామో, మనం ఎక్కడెక్కడ ఇబ్బందులు పడుతున్నామో అన్న విషయాలు చర్చించుకోవడానికి ఒక సభా వేదిక. వనభోజనం ఒక్కటే కాకుండా వనభోజనంలో ఏమేమి ఉన్నాయి, మనం మన బలిజలకు ఏమి ఇబ్బందులు ఉన్నాయి, మనం ఎక్కడ దెబ్బతింటున్నాము, మనం ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాం అన్న విషయాలన్నీ తెలుసుకోవడానికి ఒక వేదిక కూడా ఈ ఈ ఈ ప్రసంగము. కాబట్టి దయచేసి మీరు బలిజ బంధువులందరూ జిల్లాలో ఎక్కడున్నా మా పెద్దల ఆహ్వానం మేరకు వెంటనే వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. నా పేరు ఈవి రమణ, సింగిల్ చైర్మన్, ఉలిందకొండ.